హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కొంగులు పీకో చేసేటప్పుడు చాలామంది చిన్న చిన్న మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారు కదా. ఎలాంటి మిస్టేక్స్ లేకుండా కొంగులు పీకో చేసేటప్పుడు నీట్గా రావడానికి ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. ఇంతవరకు నేనైతే YouTube లో చూడలేదు, ఇంతవరకు నేను వినలేదు కూడా. ఒకసారి అయితే ఈ టిప్ ఫాలో అయ్యారంటే మీరు కూడా కొంగులు పీకో చేసేటప్పుడు ఎక్కడ క్రాసులు అనేది లేకుండా చాలా నీట్గా వస్తుందండి. ఇప్పుడు చూడండి, మనం కొంగులు పీకో చేసేటప్పుడు ఈ మూలన అనేది మనము ఒక్కసారి కుట్టు వేసుకోవాల్సి వస్తుంది, లేదంటే ఇది క్రాస్గా వెళ్ళిపోతుంది. ఇటువైపున కానీ అటువైపున కానీ రెండు వైపులా ఎటువైపునైనా సరే మనం నీట్గా వేసుకోవాలి అనుకుంటే ఈ చిన్న టిప్ ఫాలో అవ్వండి. ఇంతవరకు YouTube లో నేనైతే చూడలేదు, మీరు ఎవరైనా చూసి ఉంటే కామెంట్ చేయండి. ఈ టిప్ ఫాలో అవ్వండి, తప్పకుండా కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు చూడండి, ఇక్కడ మనము చేసే మిస్టేక్స్ ఏంటంటే, మనము ఇలా స్ట్రేట్గా కట్ చేసుకొని ఇలాగే పెట్టేసి కుడతాం కదా, అలా కుట్టినప్పుడు మనకి క్రాస్ అనేది ఖచ్చితంగా వస్తుంది. లేదంటే కుట్టిన తర్వాత మళ్ళీ దీన్ని రివర్స్ వేసుకొని ఇలా మళ్ళీ కుట్టు వేయాల్సి వస్తుంది. అలా కాకుండా మనం ఒకేసారి క్రాస్ లేకుండా నీట్గా కుట్టుకోవచ్చు. ఇప్పుడు టిప్ చెప్తా చూడండి. ఒకసారి కత్తెర తీసుకొని ఈ చివరన మూలన వచ్చేసి ఇలా కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్గా కట్ చేసుకుంటే మనకి కుట్టు అనేది నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ చివరి నుంచి ఇలా పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఇలా కరెక్ట్గా వస్తుంది చూడండి. మనం ఇంకా మళ్ళీ ఇక్కడ కుట్టు వేయాల్సిన అవసరం లేదు, ఇక్కడ కుట్టు వేయాల్సిన అవసరం లేదు చూడండి. ఇప్పుడు ఇలాగే కుట్టుకుంటూ వెళ్ళాలి. క్లాత్ని ఇలాగే సర్దుకుంటూ ఫోల్డ్ చేసుకుంటూ కుట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మనకి ఎక్కడ క్రాసులు అనేది లేకుండా ఇక్కడ వచ్చేసి మనకు కోరాసుగా లేకుండా ఇలా నీట్గా వస్తుంది చూడండి, ఎంత నీట్గా వచ్చిందో. మనం మళ్ళీ దీన్ని ఒక సైడ్ మళ్ళీ ఇలా అంటే మామూలుగా మనం కుట్టిన తర్వాత దీన్ని ఇటువైపున వచ్చేసి మళ్ళీ క్లాత్ని పెట్టేసి కుట్టాల్సి వస్తుంది కదా, అలా కుట్టకుండా ఇలా నీట్గా కుట్టేసుకుంటే ఒక్కసారికి మనకు కుట్టు అయితే అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం ఎక్కువ తక్కువగా కట్ చేసుకున్న క్రాస్ అనేది మనం ఈ ఫోల్డింగ్లోనే సర్దుకుంటూ కుట్టుకోవాలి క్లాత్ని. ఇప్పుడు కొంచెం ఎక్కువగా కట్ చేసుకున్నాం అనుకోండి, క్రాస్ ఎక్కువగా కట్ చేసినప్పుడు క్లాత్ని ఇలా ఎక్కువ ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఎక్కువ ఫోల్డ్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది ఎక్కువ తక్కువగా లేకుండా కరెక్ట్గా వస్తుంది. మనం ఎలా కట్ చేసుకున్నా కూడా కొంచెం తక్కువగా కట్ చేసుకున్నప్పుడు లైట్గా ఇలా పెట్టేసుకొని కుట్టేసుకోవాలి. లేదు కాస్త ఎక్కువగా ఉందనుకున్నప్పుడు ఎక్కువ ఫోల్డ్ చేసుకోండి. ఇలా ఫోల్డ్ చేసుకున్నప్పుడు నీట్గా వస్తుంది.
ఇప్పుడు ఈ చివరన మనకి ఎక్కువగా కింద కూడా క్రాస్గా వస్తుంది కదా, అలా రాకుండా ఉండాలి అంటే ఇక్కడ కూడా మనం ఇలాగా క్రాస్గా కొంచెం కట్ చేసుకోవాలి. చూసారా, మనకి క్రాస్ అనేది రాదండి, కరెక్ట్గా వస్తుంది కుట్టు వచ్చేసి. ఇప్పుడు చూడండి, బాగా వచ్చింది కదా. మీరు కూడా కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా సరే, ఎప్పుడు కుట్టే వాళ్ళైనా సరే, క్రాస్ రాకుండా డబల్ డబల్ స్టిచ్ వేయకుండా ఒకటేసారి నీట్గా వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా మనం క్రాస్గా కట్ చేసుకొని కుట్టుకున్నట్టయితే ఇది మనకి కోరాస్గా బయటకి క్లాత్ ఎక్కువగా వచ్చినప్పుడు మనం కట్ చేస్తాము, ఎందుకంటే మనకు చూడటానికి బాగోదనేసి ఇలా కట్ చేస్తాం కాబట్టి అలా మనం కట్ చేయకూడదు అని అనుకున్నప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని కుట్టుకున్నట్టయితే మనం మళ్ళీ కట్ చేయాల్సిన అవసరం లేదు, మళ్ళీ కుట్టు వేయాల్సిన అవసరం కూడా లేదండి. చాలా నీట్గా వచ్చింది చూసారా. ఈ టిప్పు కనుక మీకు ఉపయోగపడింది అనుకుంటే మాత్రం తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కుట్టు ఎలా వస్తుంది అనేది కూడా కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. ఇప్పుడు అలాగే ఫాల్ కూడా వేద్దాము. ఫాల్ వేసుకునేటప్పుడు అయితే మనం ఈ పాదాన్ని అయితే మార్చుకోవాలి. అంటే మనకి ఇది పీకో పాదం, కొంగులు పీకో చేసుకోవడానికి మాత్రమే ఈ పాదం ఉంటుంది. దీన్ని అయితే ఇప్పుడు మార్చుకుందాము. చూడండి, కొంగులు పీకో చేసుకోవడానికి మాత్రమే ఈ పాదం ఉంటుంది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన పెట్టేసుకొని ఫాల్ వేసుకోవడానికి ఈ పాదాన్ని అయితే వాడుకోవాలి. మనకి ఒకే మిషన్కి రెండు పాదాలు అయితే వస్తాయండి. ఒక్కసారి బాగా గమనించండి, ఒకే మిషన్కి రెండు పాదాలు వస్తాయి. ఒక సిస్టర్ కామెంట్ చేశారు, ఒకే మిషన్కి రెండు పాదాలు ఎలా ఉన్నాయండి అంటే, సింగిల్ పాదం పీకో చేసినప్పుడు మనకి రౌండ్గా వస్తుంది కదా, ఇది కింద ఫాల్ వేసేటప్పుడు మనం ఇదే పాదాన్ని పెట్టి ఫాల్ వేస్తే మనకి అది కూడా రౌండ్గా ఫాల్ వస్తుంది కదండి. అలా రాకుండా నీట్గా రావాలంటే ఎలా కుట్టాలి అని అడిగారు ఒక సిస్టరు. ఆ సిస్టర్ కోసం అయితే చెప్తున్నాను. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని దీంతో కుడితేనే మనకి ఫాల్ అనేది కింద నీట్గా వస్తుంది. ఇప్పుడు దీని అయితే ఫిట్టింగ్ చేసుకుందాం. ఇప్పుడు చూడండి, ఫాల్ని మనం ఇలా పెట్టుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మిషన్కి ఎంత వరకు ఉంది, ఇక్కడ ఈ చివరి వరకు మనం పాదాన్ని అయితే ఇలా పెట్టుకోవాలి. అంటే ఫాల్ మనకి ఈ మిషన్ ఎంతవరకు అయితే ఉందో అంతవరకు క్లాత్ని ఇలా వదిలేసుకొని ఫాల్ ఇక్కడ పెట్టుకోవాలి. ఇది కూడా ఒక చిన్న టిప్ అండి. అంటే మనకి తెలియకుండా ఎంత పెట్టాలి అని అర్థం కాకుండా కొంతమంది చిన్నగా పెడతారు, కొంతమంది పెద్దగా పెడతారు. అలా పెట్టకుండా ఇలా చూసుకొని అయితే పెట్టుకోండి. ఇప్పుడు ఫాల్ని అయితే ఇలా ఫోల్డ్ చేసుకుందాము.
ఇలా ఫోల్డ్ చేసుకొని మీరు కుట్టు వేసుకోవాలి అనుకుంటే ఇక్కడ ఒక కుట్టు వేసుకోండి, అవసరం లేదు అనుకుంటే ఇలాగే పెట్టి కుట్టు వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, పాదం కింద ఇలా పెట్టేసుకొని ఇలా మెల్లగా కుట్టు అయితే వేసుకోవాలి. మనం ఒక్కసారి మిషన్కి ఇవి సెట్ చేసుకున్న తర్వాత, నెంబర్స్ సెట్ చేసుకున్న తర్వాత మనం ఇంకా నెంబర్స్ అయితే అస్సలు మారకూడదండి, అదే నెంబర్ మీద అయితే నడవాలి. ఆ నెంబర్ కూడా ఎంత పెట్టుకోవాలనేది కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు చూడండి, మీకు కనపడుతుందో కుట్టు చూడండి ఎంత నీట్గా వచ్చిందో కుట్టు, అస్సలు కనపడుతుందా? ఫోల్డ్ అయిందా? ఫోల్డ్ అవ్వలేదు. ఆ సిస్టర్ నేను కుడుతుంటే ఎందుకో మరి ఫోల్డ్ అవుతుందండి అని అడుగుతున్నారు. మనం పాదం మార్చుకోవాలి, అలాగే నెంబర్స్ కూడా సెట్ చేసుకుంటేనే మనకి ఈ ఫోల్డింగ్ అనేది రాదు. ఇప్పుడు చూసారు కదా నేను ఎలా వేసాను, నీట్గా వచ్చింది కదా. సేమ్ ఇదే ప్రాసెస్లో ఫాల్ అంతా వేసేసుకోవాలి. ఈ మధ్య నేను షార్ట్ వీడియోలో ఇలా కొంగులు పీకే చేసే టిప్ చెప్పాను కదా, ఆ టిప్ అయితే బాగా ఉపయోగపడిందని చాలామంది అయితే కామెంట్ చేశారండి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నేను చేసే పనిలో కాస్తో కూస్తో మీకు కూడా నాకు తెలిసినవి చెప్పాలి అనేసి నేను ఇలా చేస్తున్నాను. అందరికీ కుట్టడం వచ్చు, కాకపోతే ఇలా చిన్న చిన్న టిప్స్ ఫాలో అయినట్టయితే మనకి ఏ మిస్టేక్స్ లేకుండా నీట్గా ఉంటుంది. ఈ చివరిని వచ్చేసి ఇలా కట్ చేసుకుందాము. కట్ చేసుకొని ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకొని కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూసారా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు ఇక్కడ వరకు నీట్గా వచ్చింది కాబట్టి ఇక్కడ మనము మీకు చిన్న టిప్ చెప్తాను. ఈ చివరిని వచ్చేసి మీరు ఇలాగా ఒక పిన్ను పెట్టేసుకోండి. ఇలా పిన్ను పెట్టేసుకొని ఇప్పుడు ఫాలు పైనుంచి ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఇక్కడ వరకు అయితే ఇలా కుట్టేసుకోవాలి. ఇక్కడ వరకు వచ్చేసరికి మనం ఈ పిన్నునైతే తీసేసుకోవాలి. ఇప్పుడు సూది కిందకి దించేసుకొని ఇలా క్లాత్ని అయితే ఇలా తిప్పుకోవాలి.
తిప్పుకున్న తర్వాత కింద కరెక్ట్గా ఉందో లేదో ఒక్కసారి చెక్ చేసుకొని ఇలా పాదాన్ని అయితే పెట్టేసుకొని ఇప్పుడు కుట్టు వేసుకోవాలి. మీరు అనుకోవచ్చు ఫాల్ కింద ఉంది కదా, శారీ పైన ఉంది, మీకు కుట్టు ఎలా అర్థమవుతుంది, కరెక్ట్గా కుట్టు పడుతుందా లేదా అనేసి మీకు ఒక డౌట్ ఉంటుంది. కానీ ఆ డౌట్ కూడా క్లియర్ చేస్తానండి. మనం ఇలా అన్నప్పుడు మనకి ఫాలు ఫోల్డింగ్ చేసి కుట్టు వేస్తారు కదా, అది అనేది మన చేతులకైతే తగులుతుంది. ఇలాగా మనం ఇలా వేలు పెట్టుకొని దానిపైన ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇలా కుట్టుకుంటూ రావాలి. ఇప్పుడు చూడండి, కరెక్ట్గా ఫాల్ పైనే పడింది కుట్టు కూడా చూడండి, అటు ఇటు పడకుండా కరెక్ట్గా ఫాల్ పైనే కుట్టు పడింది. మీకు అర్థమవుతుందా? పైన కూడా నీట్గా వస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో ఫాల్ అంతా వేసేసుకోవాలి. ఎలాంటి శారీస్ అయినా కూడా ఈ చిన్న టిప్తో మీరు ఫాల్ వేసి చూడండి, సూపర్గా వస్తుందండి ఫాలు. చూసారా ఫాల్ ఎంత చక్కగా వచ్చిందో? చూసారా ఫాల్ ఎంత చక్కగా వచ్చిందో? అస్సలు మనకి కుచ్చు ఎక్కడా లేకుండా నీట్గా వచ్చింది. అలాగే మీకు ఫాల్ ఏదైనా క్రాస్ ఉన్నా, శారీ క్లాత్ క్రాస్ ఉన్నా కూడా మనకు కొంచెం ఫాల్ అనేది క్రాసులు వెళ్ళిపోతాయి. అలాంటప్పుడు ఇలా మనం ఫాల్ని రివర్స్ వేసి ఇలా కుట్టుకున్నట్టయితే మనకి నీట్గా వస్తుంది. చూడండి, మీకు కుట్టు చూసారా, ఎక్కడా కూడా ఇంత ముడతలు లేకుండా నీట్గా వచ్చింది. ఒకసారి చూడండి దగ్గర నుంచి కుట్టు చూడండి ఎంత చక్కగా పడిందో. ఇంతేనండి, కొంగులు పీకో చేసుకోవడం ఇంత తేలిక. అలాగే ఫాల్ వేసుకోవడం కూడా చాలా తేలికేనండి. చాలా నీట్గా కుట్టుకోవచ్చు. కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే ఇలా ఈ టిప్ అయితే ఉపయోగించుకోండి, సూపర్గా సక్సెస్ అవుతారు మీరు ఫాల్ వేయటంలో. కొత్త కొత్తగా నేర్చుకునే వాళ్ళు కొంచెం టెన్షన్ పడుతూ మిస్టేక్స్ అయితే చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఇలా కుట్టుకొని చూడండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మన ఛానల్లో వచ్చేసి అన్ని వీడియోస్ ఉంటాయి, ఒక్కసారి వాటిని కూడా వాచ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి మరెన్నో మంచి మంచి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you for watching. Bye.